అమ్మా, ఇప్పుడైతే మనం కంచిపట్టు శారీస్ లైట్ వెయిట్, అట్లానే స్మూత్నెస్ ఉండే అనమాట.
హ్మ్.
రఫ్గా ఉండదు, అట్లానే వెయిట్ కూడా ఉండదు.
హ్మ్.
ఇంకోటి జరీ అనేది బ్లాక్ కూడా అవ్వదు.
ఓకేనా?
అయితే నేను ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే, ముందు మన customers M B fashions Guntur Nehru Nagar seventh line near ఆవుల సంఘం అండి.
హ్మ్.
మన గూగుల్ మ్యాప్లో కూడా లొకేషన్ కనిపిస్తుంది, సెర్చ్ చేసుకున్నా కూడా లొకేషన్ చూపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడైతే మనం తీసుకొచ్చాము ఈ కంచిపట్టు చీరలు.
హ్మ్.
క్లారిటీగా సుత్తు లేకుండా సూటిగా అయితే చెప్పేస్తున్నాను మీకు.
ఓకేనా?
ఇది హోల్సేల్ ధరలు కాదు, అంతకు మించి తక్కువ ధరలు.
హ్మ్. అంతకు మించా?
వీవర్స్ ధరలు కాదు, వీవర్స్ కన్నా కూడా అంతకు మించి తక్కువ ధరలు.
హ్మ్.
ఇది మాత్రం క్లారిటీ రేట్ అనేది మీకు నేను రివీల్ చేస్తాను.
ఓకే. హ్మ్.
దానికన్నా ముందు ఫస్ట్ మనం కొన్ని ఐటమ్స్ అంటే కొన్ని ఓపెన్ చేసి మన కస్టమర్స్కి అట్లానే ఐటమ్స్ చూపించుదాం. ఫస్ట్ కొన్ని ఓపెన్ చేసి అయితే చూపిస్తాను, అర్థం కాదు కదా.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత బాగుంది.
ఒకసారి కలెక్షన్ చూడండి ఎలా ఉందో, ఒక్కసారి కలెక్షన్ చూపించండి.
అన్న ఎంత బాగుందన్న, మంచి bridal collection. Very nice, very nice of saris. అసలు చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్ అసలు సూపర్ అండి. లైట్ వెయిట్ ప్యూర్లు అనమాట. అండ్ వీవర్స్ కన్నా కూడా అలానే మంచి హోల్సేల్ కన్నా కూడా అతి తక్కువ ప్రైజెస్కి మీకు పట్టు శారీస్ కలెక్షన్ అనేది ఎంబీ ఫ్యాషన్స్ వారు తీసుకొచ్చేసారండి. ఇంతకుముందు మనం వచ్చేసరికి కలంకారీలు దుమ్ము రేపాం. అలానే ఉమ్.
కలంకారీలు, తర్వాత పొల్లాచి పొట్టు పెట్టాం, తర్వాత మనం అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా సూపర్ సక్సెస్ అయింది ఖచ్చితంగా.
అవును, ఏ కలెక్షన్ తీసుకొచ్చినా సక్సెస్ అయినాయి అసలు.
అలానే మనం ఇచ్చే రేట్లు, అలానే మన అంటే కలెక్షన్ కూడా బాగుండాలి.
ఉమ్. ఉమ్.
రేట్లతో పాటు కలెక్షన్ కూడా బాగుంటేనే అందరికన్నా తక్కువ ధరలు ఇవ్వాలి, క్వాలిటీలో దమ్ము ఉండాలి, అట్లానే రేట్లు చాలా తక్కువ ఉండాలి.
అవును. ఉమ్. కలెక్షన్లో దమ్ముండాలి, రేట్లు రీ ఉమ్. తక్కువ ఉండాలి, కస్టమర్కి అనుకూలంగా ఉండాలి.
క్వాలిటీలో అన్నిట్లో ఎక్కువ ఉండే రేట్లో మాత్రం తక్కువ ఉంటామండి మేమైతే, అది మాత్రం ఖచ్చితం.
ఉమ్.
ఇందులో బ్రైడల్ కలర్సే కాదు, పేస్టల్ కలర్స్ ఉంటాయి, bridal selfs అన్నీ ఉన్నాయి.
ఓకేనా? Pastels, bridals, self self borders, contrast borders అనమాట. మళ్ళీ లైట్ వెయిట్.
స్మాల్ బోర్డర్ ఉంది, స్మాల్ బోర్డర్ ఉంది, లాంగ్ బోర్డర్ ఉంది, అట్లానే మిడిల్ బోర్డర్ ఉంది అనమాట. మనకి అన్ని బోర్డర్స్, అన్ని రకాల బోర్డర్స్ ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తాను నేను.
ఓకేనా?
ఇది చూడండి ఒకసారి.
మనము ఏదేదో ఎక్కడెక్కడో ప్రత్యేకమైన ఊర్ల దగ్గరికి వెళ్ళలేదండి. మనం ఎక్కడున్నామంటే మన గుంటూరులోనే ఉన్నాము, మన ఎంబీ ఫ్యాషన్స్లోనే ఉన్నాము. అండ్ ఆవుల సంఘము అండ్ మనకి వచ్చేసి సెవెంత్ లైన్లో హౌస్ అయితే ఉంటుంది.
హౌస్ పైన హౌస్ ఉంటుంది, కింద షాప్ ఇది మంది.
హౌస్లో కలెక్షన్ అనమాట. మంచి radium green, super pastel colour అన్న, చాలా బాగుంది.
silver వచ్చేసింది మొత్తం అంతా, జరీ కూడా సిల్వర్ వచ్చింది. మంచి పిస్తా గ్రీన్ రేడియం మిక్స్డ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది.
అవునవునవును. ఉమ్.
అట్లానే మనకి ఇది దీనికి ఇలా ఏంటంటే ఇప్పుడు సెల్ఫ్ వచ్చినట్టుగా ఉంది కదా, దీనికి ఎవరైనా సరే కాంట్రాస్ట్ బ్లౌజులు తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అందుకని చెప్పి మనం ఎస్పెషల్లీ హోల్సేలర్స్ కస్టమర్స్ చాలా మంది అడిగారు.
ఓకేనా?
నేను ఇంకోటి నిజం చెప్తున్నాను, అసలు మీకు మనకి ఈ వీడియో తీయకముందే నేను ఎనిమిది వందల యాభై చీరలు అమ్మేశాను.
ఉమ్. ఉమ్. ఓకే.
నిజం ఇది.
ఉమ్.
అంటే మన గ్రూప్లో వాళ్ళు ఉంటారు కదా, కొంతమందికి కొంతమందికి అందరికి కూడా పెట్టలేదు, గ్రూప్లో పెడదాం అనుకున్నా కానీ లాస్ట్ టైం పెట్టాను, అది ఇంకో ఐటము.
అవునవును, ఉంటారు, మన కస్టమర్స్ ఉంటారు కదా. ఉమ్. ఉమ్. ఆ.
లాస్ట్ ఇది పెట్టలేదు గ్రూప్లో, అయినా ఎనిమిది వందల యాభై శారీస్ అయితే నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం అయితే చెప్పట్లేదు.
ఉమ్. ఉమ్.
అబద్ధం చెప్పాల్సిన పని లేదు కదా. ఇందులో మీరు చూస్తుంటే రేట్ అర్థమవుతుంది, రేట్ చెప్తే ఇంకా మీకు అర్థమైపోతుంది.
అవునవును. ఉమ్.
బయట మార్కెట్లో వచ్చేసరికి దీనికి హోల్సేల్లోనే రెండు వేల తొమ్మిది వందలు అమ్ముతున్నారు.
అర్థమైపోయిద్ది. ఉమ్.
మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు చెప్పాను కదా, హోల్సేల్ ధరల కన్నా తక్కువ, అట్లానే వీవర్స్ ధరల కన్నా, అంటే మగ్గం నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా మీకు వాళ్ళు ఎవరు అది ఎందుకంటే నేను చెప్తాను, మనం వీవర్స్ తో ఆ, ఆ, అంటే టైఅప్ అయి ఉంటాం.
ఉమ్. ఉమ్. తక్కువ రేట్లు. ఉమ్. ఉమ్. వీవర్స్ కన్నా కూడా. కంప్లీట్ గా టైఅప్ అవ్వడము.
టైఅప్ అయి ఉంటాం.
ఇంకోటి ఏంటంటే
అంటే మనం యారన్ ఇవ్వటం, జరీ ఇవ్వటం, మనం తక్కువ రేటుకి ఎక్కడుందో చూసి, అంటే నేసే వాళ్ళు తక్కువ రేటుకి నేయాలి మనకి.
వావ్
అట్లా ఆ విధంగా వాళ్ళకి అంటే బయట వాళ్ళు సపోజ్ ఒక ఐదు వందలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు మనకన్నా, మనకి ఐదు వందలు తగ్గించేస్తారు. అ- అదొకటి. ఇంకోటి నేను చెప్తున్నాను, లాభం చాలా తక్కువ వేస్తాం మనం.
ఓకేనా?
వీవర్స్ ధరల కన్నా తక్కువ అని ఎందుకు చెప్పాను నేను? వాళ్ళు మనకన్నా వేరే వాళ్ళకి ఐదు వందలు వేసుకుని ఇస్తారు, అంటే లాభం ఎక్స్ట్రా వేసుకుంటారు. అందువల్ల మనం ఏం చేస్తాం, చీరకు ఒక యాభై డెబ్బయో లేదంటే మహా అయితే డెబ్బై కన్నా ఎక్కువ వేయలేములేండి, అంతకన్నా ఎక్కువ వేస్తే మళ్ళీ వీళ్ళకే బయట బర్డెన్ అయిపోద్ది అట్లా అనమాట. అందువల్ల మనం రేటు తక్కువ ఇవ్వగలుగుతున్నాం.
ఎంత బాగుంది.
ఎంత బాగుందో చూడండి,
బ్యూటిఫుల్ అరిటాకు కలర్ అండి. Very nice colour, traditional colour, చాలా బాగుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. మంచి బార్డర్, సారీ అండ్ పళ్ళు. అసలు ఏముంది సారీ అయితే మాత్రం. అండ్ మళ్ళీ ఇంకొక కిరాక్ పింక్. పింక్ లవర్స్ ఉంటే వదిలిపెట్టకండి.
అసలు ఎంత బాగుందో చూడండి.
అన్న మామూలుగా లేవన్నా.
ఇదైతే నేను ఫుల్గా ఓపెన్ చేస్తాను.
చేయండి చేయండి.
ఈ పింక్లో ఇరవై ఐదు తీసుకొచ్చాను.
అబ్బా, సో బ్యూటిఫుల్, సో బ్యూటిఫుల్.
ఈ సేమ్ ఇదే. ఇక ఇప్పుడు నేను ఓ పది అమ్మాను, ఇదిగోండి ఇక్కడ వేసింది అదే, ఇంకా బాక్స్ లో ఉన్నాయి.
అవునవును.
అంటే పింక్ బార్డర్ వేరే, ఇది సేమ్ బార్డర్ లో ఇరవై ఐదు తీసుకొచ్చాను నేను.
ఆ, ఆ.
అది బార్డర్ వేరే, ఇది వేరే.
ఓకేనా.
ఎంత బాగుందో చూడండి.
ఎంత బా- బాగుందంటే అంత బాగుంది.
దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వర్క్ చేయించుకొని, మగ్గం వర్క్ చేయించుకొని బాగా చాలా అంటే చాలా చాలా మంది అడుగుతున్నారు.
హ్మ్. వర్క్ చేయించుకోవడానికి. హ్మ్.
ఆ, మనకు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, మగ్గం వర్క్ వాళ్ళు ఒకసారి వాళ్ళు కార్డు ఉంటే ఇవ్వండి.
హ్మ్.
చాలా మంది అడుగుతున్నారు అనమాట, మన హోల్సేలర్సే అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళే మగ్గం వర్క్ చేయించుకొని వీళ్ళే అమ్ముతారంట.
హ్మ్. నైస్.
ఎంత బాగుందో చూడండి కలెక్షన్.
అసలు చాలా మెహందీ.
దీనికి కామన్ గా అయితే మెహందీ గ్రీన్ కి వచ్చేసరికి రాణి పింక్, రెడ్ లేదంటే మెరూన్ వస్తుంది.
హ్మ్. ఆ! అది క్వైట్ కామన్ చూడటం మనము. హ్మ్.
బ్రౌన్ మ్యాచింగ్ ఇచ్చాడు చూడండి,
అసలు చాలా బాగుంది. మంచి ద్రాక్ష కలర్ వచ్చింది.
ఎంత బాగుందో చూడండి. అలానే క్వాలిటీ కూడా స్మూత్ ఉంటుంది.
ఏ ఆ! హ్మ్.
మీరు నేను చెప్తున్నాను, దయచేసి కస్టమర్స్ మీరు గమనించగలరు.
హ్మ్.
స్మూత్, చాలా స్మూత్ గా ఉంటుంది, అంతే లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
హ్మ్.
లైట్ వెయిట్ అంటే మరీ పేపర్ వెయిట్ కాదండి ఇది, ఎందుకంటే శారీ అంతా కూడా ఫుల్ బ్రోకేడ్ వచ్చింది కదా, దానివల్ల చిన్న చిన్న బుటీస్ వస్తే లైట్ వెయిట్ అవి కూడా ఉన్నాయి.
లైట్ వెయిట్ కూడా. హ్మ్. హ్మ్.
నేను అవి కూడా చూపిస్తాను.
హ్మ్.
ఇంకా లైట్ వెయిట్ అంటే పేపర్ వెయిట్ ఉన్నాయి కూడా చూపిస్తాను.
హ్మ్. హ్మ్.
సేమ్ కాస్ట్ లో అయితే రేట్ ఇంకా చెప్పలేదు కదా, చెప్తాను.
ఓకే. చెప్పలేదు ఇప్పుడు దాకా మేము కూడా.
మీరు కూడా స్క్రీన్ పైన అప్పుడే రేట్ వేయొద్దు, నేను చెప్తాను కదా.
ఓకే. హ్మ్.
అంటే వీడియో మీరు అప్లోడ్ చేసేటప్పుడు నేను చెప్తాను కదా, రేట్ ఎప్పుడైతే నేను ఇక్కడ రివీల్ చేస్తానో అదే సమయంలో అక్కడ వచ్చేలాగా మీరు వేయండి, ఓకేనా?
అవునవును. సరే అన్న. ఆ! షూర్. షూర్. మీరు చెప్పిన దగ్గర నుంచే నేను స్క్రోల్ చేస్తాను.
ప్రతి ఒకటి ప్రతి ఒక్కటి కూడా మనకి మంచి కలెక్షన్ అయితే నేనేదో తీసి పక్కన పెట్టాను అనుకున్నారు కాదు, ఇవన్నీ కస్టమర్స్ తీసి చూసి ఇక్కడ పెడితే నేను అవి తీసాను అంతే.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ తీసి చూపిస్తాను మీకు ప్రతి ఒక్కరు కూడా.
హ్మ్. హ్మ్.
అంటే నేనేదో మంచివి ముందు తీస్తున్నానని మాత్రం అనుకోవద్దు, నాకు ఏదైతే నచ్చదో ముందు అదే తీస్తా వాసన చెప్పాలంటే, ఎందుకంటే ముందు అదే అమ్మాలి కదా.
Beautiful lavender. <laughs>
నాకు నచ్చింది అయితే అసలే దీని, ఎందుకంటే అందరూ అదే అడుగుతారు
అదే అదే అర్థమవుతుంది.
వాస్తవానికి.
కానీ ఇక్కడ అన్నీ బాగున్నాయి.
ఇక్కడ ఏంటంటే కస్టమర్స్ అనుకుంటారు మంచిది చూపిస్తారులే వీళ్ళు అనుకుంటారు చూపించేటప్పుడు.
అబ్బా! హ్మ్. హ్మ్. ఎంత బాగుందన్న లావెండర్కి మనకు వచ్చరికి వంకాయ కలరు.
వంకాయ కలర్ ఇచ్చాడు. అసలు ఈ కాంబినేషన్ రాదు అసలు, రేరు ఇది కొంచెం బాగా రేర్ కాం కాంబినేషన్లు అన్నీ బాగున్నాయి.
హ్మ్. అవును. రావు రావు. హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా చెప్తున్నాను, మన పట్టు శారీ అంటేనే హుందాతనానికి కేర్ ఆఫ్ అడ్రస్, అవునా?
హ్మ్. అవునవును. హ్మ్.
అలాంటిది ఈ పట్టు శారీ కట్టుకుంటే మనకి హుందాతనం గౌరవం పెరిగిపోయింది.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా కూడా పట్టు అంటేనే గౌరవంతో కూడింది.
హ్మ్. అవును.
ఇంకా మన శారీస్ మన డిజైన్స్ రేట్ అయితే చెప్తాను, ఇంకొక నిమిషం రేట్ అయితే చెప్తాను.
హ్మ్. హ్మ్. <chuckles> వెయిటింగా? ఇంకొంచెం సేపు మనం అందరం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఈలోపు ఇంకొన్ని చూపించిన తర్వాత అన్న ఆ!
అంటే ఈ లోపు కొన్ని ఇంకొన్ని ఐటమ్స్ చూస్తారు కదా, రేట్ అయితే చెప్పకుండా అయితే ఉన్నది కదా, రేట్ అయితే చెప్తాను.
షూర్ అన్న, తప్పకుండా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వచ్చిన కలర్ ఎందుకులే అని చెప్పి నేను ఓపెన్ చేయకుండా ఆపాను.
ఆ! ఆ! షూర్ అన్న. ఎంబీ ఫ్యాషన్స్ అండి, guntur శ్రీనగర్, మనకు శ్రీ నెహ్రూ నగర్ ఏడో లైను, ఆవుల సంఘం అనమాట.
నేను చూపిస్తున్నా
అండ్ ఆవుల సంఘం నియర్ ఆవుల సంఘం.
మీ రావుల సంఘం కరెక్ట్గా గూగుల్ మ్యాప్లో కూడా వస్తుంది. లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి మళ్ళీ ప్రతి వీడియోలో, ఈ వీడియోలో కూడా ఒకసారి చెప్తాను.
హ్మ్. హ్మ్.
దూరం నుంచి వచ్చే వాళ్ళకి అంటే మన కారు వస్తుంది రైల్వే స్టేషన్కైనా బస్ స్టాండ్కైనా.
హ్మ్. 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 హ్మ్.
అట్లానే
చాలా బాగున్నాయి అన్న కలర్స్. మంచి గోల్డెన్ ఎల్లో అండ్ మనకి బ్లూ కలర్ అనమాట. అలానే మనకి purple with emerald green colour అనమాట.
అసలు డిజైన్లు కూడా చూడండి ఎంత బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా.
అబ్బో! కాజు కలర్కి మనకి వచ్చరికి dark bottle green.
Purple, అది మనకి పర్పుల్లా కనపడలేదు చూడండి, మనకి అంటే వీడియోలో వచ్చేసరికి పర్పుల్లా కనపడదు అది.
Purple and green. అవునవును. Yellow pink.
Ever green combination. ఇది వచ్చేసరికి చీకు colour, so sorry sorry peach peach colour.
Peach.
ఇది చూడండి కాంబినేషన్ కూడా Silver and gold border కూడా రెండు కాంబినేషన్ చాలా బాగుంది.
Peach with navy blue. Meena బుట్టాలాగా గోల్డ్తో సిల్వర్తో రెండింటితో హైలైట్ చేశారనమాట.
ఒక్కటి కాదు మేడం, ఒక్కటని చెప్తాం కాదు, ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఈ డిజైన్లు అంటే నేను చేతికి వచ్చిందన్నీ తీస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ అంటే మీరు అనుకోవచ్చు ఏదో మంచి తీశారని, ఇప్పుడు వరుసనే తీసివేస్తున్నా,
అన్నీ సూపర్ ఉన్నాయన్న.
ఏది కూడా తీసేసేది లేదు. ఇప్పుడైతే ఇంకా రేటు చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా ఇంకా లేట్ ఎక్కువ లేట్ చేయకూడదు.
<chuckles> ఓకే, మాకు కూడా వినాలనిపిస్తుంది. ఓకే, చెప్పండి చెప్పండి.
పన్నెండు వందల యాభై రూపాయలకి మాత్రం కంచి ప్యూర్ జెరీ బ్లాక్ అవుతుంది అనమాట.
అబ్బా!
వాష్ అయిన తర్వాత కూడా లైట్ వెయిట్ స్మూత్నెస్ ఉంటుంది, బాగా స్మూత్ ఉంటుంది, అట్లా లైట్ వెయిట్ ఉంటుంది. జెరీ బ్లాక్ అవ్వదు. కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు.
కేవలం కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు.
చెప్పాను కదా నేను చెప్పాను కదా నేను ఏమని చెప్పాను, వీవర్స్ ధరల కన్నా తక్కువగా ఇస్తానని చెప్పాను.
అవునవును. అవును.
అది ఎలా ఇస్తానో మాకు ఎలా వచ్చింది అనేది కూడా మీకు వివరంగా చెప్పాను వీడియోలో. మేము కొంతమంది వీవర్స్తో టైఅప్ అయి ఉంటాం, వాళ్ళకి మనం యార్న్ ఇవ్వటమో జరీ ఇవ్వటమో ఎలా ఉంటుంది అనమాట. బయట మార్కెట్ కన్నా బయట వాళ్ళు అమ్మే రేట్ కన్నా ఎవరైనా కొనండి, మీరు వెళ్ళి కొనండి, రెండు వందల చీరలు కొనండి, ఇవ్వరు. పన్నెండు వందల యాభై కాదు కదా పదిహేను వందలు కూడా మీకు ఇవ్వరు.
అసలు ఆ మాట వినడానికే నమ్మలేకపోతున్నాం అసలు. Very nice, beautiful orange and green colour అనమాట.
అది రెండు వేలు రెండు వేలు పైన అమ్ముతారు మేడం వాళ్ళే. ఇది ఖచ్చితంగా వీవర్సే రెండు వేలు అమ్ముతారు.
అవునన్నా.
మరి అంత ఎక్కువ చెప్పకూడదు, మనం కూడా నిజాన్ని చెప్తాం.
ఈ రేట్ అయితే ఇవ్వరు. ఈ పట్టు శారీ అంటే నేను చెప్పాను కదా మేడం, ఇరవై ఐదు చీరలు తెచ్చాను నేను, ఒకటి ఓపెన్ చేశాను.
అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా ఇరవై ఐదు చీరలు అయితే మన దగ్గర ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతిదీ కూడా ఇది చూడండి, పోచంపల్లి డిజైన్ తీసుకొచ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్తగా ఉందని ట్రై చేశాను. మరి కస్టమర్స్ మన కస్టమర్స్కి నచ్చిద్దో లేదో తెలియదు కానీ డిజైన్ అయితే కొత్తగా ఉందని ట్రై చేశాను.
హ్మ్. హ్మ్.
బాగుంది అనిపిస్తుంది నాకైతే.
బావుంది. బావుంది. హ్మ్.
బోర్డర్ గెటప్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా.
హ్మ్. అవును.
పోచంపల్లి తెచ్చేవాళ్ళు ఎవరు ఉండరు కదా.
ఆ! ఉండరు.
ఇప్పుడు కంచిలో వచ్చేసరికి ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ కానీ అసలు ఆ డిజైన్ కానీ లుక్ కడితే మీ మీ హుందాతనం ఇంకొంచెం రెట్టింపు అయింది, డబల్ అయింది.
ఉండరు. అసలెంత బావుందన్నా నైస్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ శారీ కట్టుకుంటే ఇలాంటి డిజైన్స్ ఇలాంటి బోర్డర్స్ ఇలా కట్టుకుంటే ఇంకో హుందాతనం ఇంకొంచెం రెట్టింపు అయింది.
హ్మ్. ఇంకా.
అట్లానే ఇంకోటి చెప్తున్నాను,
హ్మ్.
మీ ఊర్లో మీ ఊర్లో మీరు నేను చెప్పాను కదా, పది చీరలు కొనండి, అమ్మండి డైలీ.
ఓకేనా? హ్మ్. అవును. హ్మ్.
ప్రతి ప్రతిరోజు పది పది చీరలు అయితే మీరు అమ్మండి,
హ్మ్. హ్మ్.
పదిహేను వేలు లాభం తీసుకోండి.
పక్కా.
అయినా కూడా మీ ఊర్లో మీ దగ్గర వచ్చి కొంటారు, అమ్ముకునే వాళ్ళు వచ్చి కొంటారు.
హ్మ్.
మీ దగ్గర అమ్ముకునే వాళ్ళు కొంటారంటే ఆలోచించుకోండి ఎంత తక్కువ అమ్ముతున్నట్టు.
హ్మ్. హ్మ్.
రేటు చాలా తక్కువ అమ్ముతున్నట్టే. మీరు చీరకి పదిహేను వందలు మిగిలినా కూడా మీకు మీరు తక్కువ అమ్ముతున్నట్టే మీ ఊర్లో. ఇది మాత్రం గ్యారంటీ, నేను చెప్పటం కాదు, ఈ శారీస్ చెప్తున్నాయి చూడండి.
హ్మ్. అబ్బా! ఎంత బ్యూటిఫుల్ గ్రీన్.
నేను కాదు, పన్నెండు వందల యాభై రూపాయలు ఈ శారీ అంటే అసలు ఎవరు నమ్మటానికి.
హ్మ్.
నేను ఇంకోటి చెప్తున్నాను, మీరు వింటున్నది నిజమే, నేను చెప్పేది నిజమే.
హ్మ్. అన్నా అమ్ముకునే వాళ్ళు మినిమమ్ ఎన్నన్నా? ఆ! నిజమే.
అంటే రేట్ ఇంత తక్కువ ఏంటి, పన్నెండు వందల యాభై చెప్పాడా, రెండు వేల రెండు వందల యాభై చెప్పాడా అని మీకు డౌట్ అని నేను అనుకుంటున్నా.
<chuckles> ఓకే. నాకేం మాటలు లేవిక్కడ.
పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రం light weight pure zari, black అవదు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది guntur ఎంబీ ఫ్యాషన్స్ వారికి అంటే కస్టమర్స్కి మనకు కూడా ఎక్కడైతే తక్కువకు వస్తుందో, మనం ఎట్లయితే మేము చాలా చోట్ల తిరిగాం వాస్తవానికి, ఆ వీవర్ను పట్టుకోవాలి, తక్కువ ఇచ్చే వీవర్ ఉండరు కదా త్వరగా, ఆ వీవర్ను పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. వీవర్. అవునవునవును.
మనం జార్నిస్తామండి, మాకు జరీ ఇస్తాం, యార్న్ ఇస్తాం, మాకు తక్కువ రేట్లో చేయగలరని చెప్తే అందరూ ఒప్పుకోరు కదా, వాళ్ళని మేము వెతకాలి.
హ్మ్. హ్మ్. అవునవును. ఒప్పుకోరు. హ్మ్.
ఇదంతా ఎవరి కోసం? మన కస్టమర్స్.
కస్టమర్స్ కోసం. మన కస్టమర్స్ కోసం.
మన కస్టమర్స్ అంటే వాళ్ళు మా దేవుళ్ళు.
హ్మ్. హ్మ్.
కస్టమ్ customer is our god.
అవును.
కస్టమర్ లేదే మనం లేం, మీరు లేదే మేమైతే లేము, ఇది మాత్రం వాస్తవం.
హ్మ్.
అలా అని చెప్పి కస్టమర్ల కోసం వేరే కోరి అస్సలే లాభాలు లేకుండా అయితే చేయట్లేదు, మేము కూడా ఒప్పుకుంటాం.
హ్మ్.
కానీ తక్కువ లాభంతో ఎక్కువ క్వాంటిటీ, ఇది మనకని మేము అనుకునేది అయితే ఇంత పర్సంటేజ్ పెట్టుకోవాలని కొంతమంది అనుకుంటారు, మనదైతే అలా కాదు.
తక్కువ లాభంతో. హ్మ్. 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 చాలా బావుంది ఇది కూడా.
నాకు ఇంత అయితే చాలు, చాలా తక్కువ.
మంచి గ్రీను.
అసలు ఇది చూసారా, అది డిజైన్ ఎంత క్లాసీగా ఉందో, ఉండి లేనట్టుగా డిజైన్ ఆ జరీతో ఇచ్చేసాడు మొత్తం అంతా కూడా.
హ్మ్. అవునన్నా. హ్మ్. అవును.
అంటే Same brasso style అనమాట.
All over.
మామూలు సింథటిక్ శారీ వచ్చేసరికి బ్రాసో అంటారు కదా, అట్లా చాలా బాగా ఇచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
అది క్లాసీ లుక్ ఇది బాగా.
విత్ అవును. గోల్డ్ కలర్ బార్డర్ మళ్ళా పైగా.
గోల్డ్ కలర్ ఇచ్చాడు, అది టమాటా రెడ్, అది కూడా చాలా బాగుంది.
హ్మ్. అవును.
ప్రతి పీసు కూడా.
టమాటో రెడ్ విత్ మనకొసరికి యెల్లో అనేది ఆ కాంబినేషన్ చాలా బావుంటుంది.
ఇప్పుడు చెప్పాను కదా మీకు ఇంకో ఐటమ్, మీరు అసలు లేటే చేయొద్దు.
హ్మ్.
ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి.
నాకు తెలిసి మన కస్టమర్ దేవుళ్ళు అయితే ఈ కస్టమర్ ఈ కలెక్షన్ అసలు వదులుకోరన్నా.
రేట్లు అయితే చాలా చాలా తక్కువ ఉంది.
ఎందుకంటే కంపల్సరీగా మీరు చెప్పిన మాట పది చీరలు అమ్మితే పదివేలు గ్యారంటీ అనమాట.
పదిహేను వేలు పదివేలు అంటే ఏమో వీళ్ళు తక్కువ అమ్ముతారేమో, అదైతే మనకు తెలియదు, అమ్మితే అమ్ముతారేమో తక్కువ రేటుకి, కానీ పదిహేను వేలు పక్కా మిగులుతుంది.
పదిహేను వేలు. హ్మ్. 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 హ్మ్.
నేను పిట్ట కథలు చెప్పట్లేదు, నిజమైన నిజం చెప్తున్నాను.
హ్మ్.
నిజంగా ఖచ్చితంగా నేను పిట్ట కథలు చెప్తున్నాను. ఒరిజినాలిటీ ఉందో అంటే నాకు నాకు మరి ఇంత తక్కువ ఏంట్రా బాబు అని అంటే మాకే ఆశ్చర్యంగా ఉంది, మరి మీకు ఆశ్చర్యమే కదా.
హ్మ్.
అందుకని నేనైతే చెప్తున్నాను ఇంకోసారి ఇంకోసారి ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే
ఆశ్చర్యంగానే ఉందన్న. హ్మ్. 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 మంచి బ్యూటిఫుల్ జర్మన్ బ్లూ.
కస్టమర్స్ మీరు ఖచ్చితంగా మన దగ్గర ఇంతకుముందు ఓల్డ్ కస్టమర్స్ ఉండారు.
హ్మ్.
నేను ఊరికే చెప్పట్లేదు, మాట చెప్పాలని చెప్పట్లేదు.
ఓకేనా? హ్మ్.
మన దగ్గర ఆమె ఇంటి దగ్గర టైం పాస్కి అంటే జాబ్ ఉంది అంటే దాన్ని ఏమంటారు మామూలుగా, అంటే చదువుకునేటప్పుడు జాబ్ చేస్తారు, దాన్ని ఏమంటారు,
హ్మ్. ఆ! అవునవునవును. చదువుకుంటూ జాబ్ చేసే పార్ట్ టైమ్ జాబ్ లాగా.
పార్ట్ టైం జాబ్ లాగా. పార్ట్ టైం ఆమె జాబ్ చేస్తూ పార్ట్ టైం శారీస్ అమ్మింది ఆమె.
హుహు.
అమ్ముతూ అమ్ముతూ ఆ జాబ్ వదిలేసింది, రిజైన్ చేసేసింది.
ఓహ్! హ్మ్.
రిజైన్ చేసింది అంటే అది గవర్నమెంట్ జాబ్ ఏం కాదు, ప్రైవేట్ జాబే.
హ్మ్.
వదిలేసి శారీస్ బిజినెస్లోకి ఫుల్ వచ్చేసింది ఆమె.
వచ్చేసారు కంప్లీట్‌గా.
ఆమె శాలరీ ఎంత అని చెప్పామనుకో, వీళ్ళు వీడియోలో చెప్తున్నాం అనుకో, అబ్బో అంత శాలరీ వదిలేసి ఎందుకు వస్తారంటారు.
హ్మ్. హ్మ్.
ఆ టేస్ట్ అంటే రుచి అంటే ఆ లాభాలు తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా నమ్మేస్తారు నమ్మేస్తారు.
హ్మ్. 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 వచ్చేస్తారు. హ్మ్. అదే. అదే.
అట్లా చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళే నమ్ముతారు.
హ్మ్.
ఇది మామూలుగా అయితే బయట కంచి క్రేప్ అమ్ముతారు అని చెప్పి అమ్ముతున్నారు, కానీ ఇది స్మూత్.
ఓకేనా?
దాని పేరు మామూలుగా అయితే స్మూత్ కంచి అంటే ఇది మగ్గాలే, మిషన్లు కాదు, మగ్గాలే అనమాట.
హ్మ్. హ్మ్.
ఎంత స్మూత్ ఉందో,
హ్మ్. హ్మ్.
చాలా స్మూత్. ఎలా ఉంటుందంటే అలానే మళ్ళీ నేను ఇంకోటి చెప్తున్నాను,
అవునన్నా. హ్మ్. హ్మ్.
టూ సైడ్ ఒకటే బోర్డర్.
ఆ! సేమ్ సైడ్స్ ఈక్వల్ రేషియోలో బార్డర్ వచ్చిందనమాట.
ఇప్పుడు మనకు వచ్చేసరికి అంటే ఇది త్రీ బై వన్ అంటారు దీన్ని.
హ్మ్. త్రీ బై వన్ అంటారా?
అంటే పట్టులో త్రీ బై వన్ ఉంటుంది, టూ బై వన్ ఉంటుంది, ఫోర్ బై వన్ ఉంటుంది, ఫైవ్ బై వన్. అంటే మనకి ఎన్ని దారాలు కలిస్తే ఇప్పుడు ఈ మూడు దారాలు, జరీ ఒకట, ఈ నావీ బ్లూ ఒకట, ఇది ఒకటి కదా ఈ కలరు, దీన్ని త్రీ బై వన్ అంటారు అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. Three by one. హ్మ్.
అట్లానే టూ బై వన్ వచ్చేసరికి దీన్ని టూ బై వన్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఫస్ట్ చూసింది అది ఎలా అంటే మనకి జరీ అను ప్లస్ ఇదే కదా కింద కలర్, రెండు కలర్సే కలిసేదాన్ని అట్లా అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది వచ్చేసరికి పక్కా లైట్ వెయిట్, పేపర్ వెయిట్ ఉంది చూసారు కదా.
పక్కా.
నేను మీ చేతికి కూడా ఒకసారి ఇస్తాను, కావాలని చూడండి.
హ్మ్. అవునన్నా. హ్మ్. హ్మ్.
మనమైతే ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇది కూడా మనకి అదే రేట్ ఇచ్చేస్తున్నాను, సేమ్ రేట్కి ఇచ్చేస్తున్నా, పన్నెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను.
స్మూత్‌గుంది కంప్లీట్‌గా. హ్మ్. హ్మ్. సేమ్ రేటా? పన్నెండు వందల యాభై. హ్మ్. హ్మ్.
ఇచ్చేస్తున్నాను కాదు, మా కస్టమర్స్కి ఇవ్వాల్సిందే.
ఇచ్చేసాను. ఇవ్వాల్సిందే.
వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం, వాళ్ళే ఉండాలి.
అన్న ఏంటి ఇంత నిజంగానే లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ మనకి, అది పేపర్ వెయిట్ ఉంటుంది, అందులో మళ్ళీ పేపర్ కూడా ఉంటుందండి.
అవునవునవును. హ్మ్.
పేపర్ వెయిట్ మళ్ళీ పేపర్ కూడా పెట్టించాను.
<laughs> ఆ!
మరి ఇంత ఇట్లా ఇంత లైట్ వెయిట్గా ఉంటే మరి ఇది కొలుతుందో లేదో అనుకుంటారు, డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎంత బాగున్నాయో చూడండి saris.
Very nice.
Light weight, బాగా లైట్ వెయిట్ వచ్చేసింది శారీ.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కడు కూడా బాగా లైట్ వెయిట్.
హ్మ్.
మీరు మాత్రం ఈ శారీస్ని మిస్ చేసుకున్నారా, మేము కాదు మీరు లాస్ అయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మేము కూడా లాస్ అయినట్టే.
హ్మ్.
మీరు కొనకపోతే మేము లేవని చెప్తున్నాం కదా, మీరు కొనకపోతే మేము లాస్ అయినట్టు.
హ్మ్. హ్మ్.
మాకు లాస్ చాలా తక్కువ, మీకు చాలా ఎక్కువ లాస్ వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. అదే. అదే. అదే కస్టమర్స్‌కి.
లాభాలు ఎక్కువ మీవి.
హ్మ్.
మీరు మీ వీళ్ళు మన దగ్గర పదివేల మంది కస్ట ఒక వెయ్యి మంది కస్టమర్స్ కొంటారు, కానీ వీళ్ళ దగ్గర వాళ్ళు వంద మంది కొంటారు కదా.
ఓకేనా?
మా దగ్గర వీళ్ళు వీళ్ళ దగ్గర అంటే వాళ్ళు వంద మంది ఒక్కొక్కరు పదిహేను మందికో ఇరవై మందికో అమ్మితే కదా మనకి.
అవునవును. హ్మ్. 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 అవునవును.
అట్లానే మీలానే మేము కూడా, మీకన్నా పెద్ద ఇదేం కాదు, మేము మీరు ఎక్కువ అమ్ముతారు, తద్వారా మేము ఎక్కువ అమ్ముతాం అంతేగాని.
హ్మ్. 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 అదే. అదే. అవును.
చూడండి ఇది కూడా కాంబినేషన్లు అట్లానే లైట్ వెయిట్.
హ్మ్. మన దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు పది మందికి పది చీరలు అమ్ముతారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ మంది కస్టమర్స్.
వాళ్ళు వంద చీరలు అమ్ముతారు ఒక్కొక్కళ్ళు.
అవును.
ఇదే పట్టు శారీ మనకు వంద మంది ఉంటారు, అప్పుడు మనకెన్ని అవుతున్నాయి?
ఒక్కొక్కరు. హ్మ్. హ్మ్. అవును.
పదివేలు శారీస్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది అనమాట. ఎందుకు నేనేదో ఊరకే చెప్పట్లేదు, ఈ రేట్లకి అమ్మేస్తారు అంతే.
అంతే. హ్మ్.
వాళ్ళతో మనం టైఅప్ అవటం అంటే అంతే కదా మేడం.
అంతే. అంతే అన్న.
ఎంత బాగుందో ప్రతి శారీ కూడా, ప్రతి కాంబినేషన్ కూడా. ఈ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ కలర్ ఇచ్చాడు, ఆరెంజ్ రెడ్ ఇచ్చాడు.
హ్మ్. చాలా బావుంది. హ్మ్. హ్మ్. అవును. బ్యూటిఫుల్.
అసలు ఎంత బాగుంటుందో ఈ శారీ.
చాలా బ్యూటిఫుల్. అయితే మినిమమ్ ఎన్ని పెట్టామర పెట్టారన్న? ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవాలా కస్టమరు? ఎలా?
ఇన్ని కావాలంటే ఇన్ని కాదు, అన్ని కావాలంటే అన్ని కాదు. నేనేం చెప్తాను, పది శారీస్ తీసుకుంటే మీకు పదివేలు పదిహేను వేలు వచ్చేసినట్టే అని చెప్తున్నాను నేను.
హ్మ్. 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 అబ్బబ్బా! సూపర్.
ఒకసారి శారీ చూడండి ఎంత బాగుందో.
హ్మ్. కానీ ఒకటి ఇది సింగిల్ రేట్లు అయితే కాదండి. వీడియో కాల్ అలో చేస్తాము.
సింగిల్ అయితే మాత్రం ఉండదు ఖచ్చితంగా.
మినిమమ్ ఒక పది పైన ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఏ ఏవి కావాలంటే అవి తీసుకోండి. వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ జాక్పాట్ రేటు. నాకు తెలిసి మన ఛానల్ మనం పెట్టినప్పటి నుంచి హ్మ్.
ఇది జాక్పాట్ కాదు, అంతకు మించి దాన్ని ఏమంటారు, ఏదో లాటరీ వచ్చేస్తుంది రెండు రూపాయలు దానికి ఏదో రెండు కోట్లు వచ్చింది అంటారు అని మాత్రం నేను అంటాను.
అంతకు మించి. హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే ఈ రేటుకి ఎవరు ఇవ్వరు, నమ్మాల్సిందే.
హ్మ్.
మీరే చూస్తున్నారు కదా, నేను చెప్పేది ఏముంది మేడం, మీరు చూస్తున్నారు ఈ వీడియోలో కూడా మీకు కూడా కనబడుతున్నాయి.
అవునవును. హ్మ్. హ్మ్.
లైవ్ లో ఇంకొంచెం చాలా బాగుంటుంది ఖచ్చితంగా.
అవునవునవునవును.
వీడియోలో చూడటం వేరు, లైవ్ గా అంటే మనకి నియర్ గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి వచ్చేసేయండి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. లైవ్‌లో చూడటం వేరు. హ్మ్. ఆ! ఆ! అవును. రండి. హ్మ్.
అట్లానే దూరంగా ఉండే వాళ్ళు ఎవరైనా అంటే మనకి తెలియదు guntur ఏం వెళ్తాం అనుకునే వాళ్ళైతే మాత్రం అంటే మీరు రైల్వే స్టేషన్కి వచ్చినా బస్ స్టాండ్కి వచ్చినా సరే మన కారు వస్తుంది.
హ్మ్.
ఫోన్ చేసేయండి మీరు కొంచెం దూరంగా ఉన్నప్పుడు, మీరు వచ్చేలోపే మన కారు వచ్చి బస్ స్టాండ్ దగ్గర అయితే బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర అయితే రైల్వే స్టేషన్ దగ్గర ఉంటుంది.
హ్మ్. పికప్ చేసుకుంటుంది కస్టమర్లను కూడా. హ్మ్.
అస్సలు శారీ చూడండి బాబోయ్,
ఎంత బావుందంటే అంత బావుంది.
పన్నెండు వందల యాభై అండి. మళ్ళీ ఇది కూడా దీని రేటు చూడండి, అసలు నమ్మ సఖ్యం కాకుండా ఉంది.
ఆ! హ్మ్. హ్మ్.
నిజం చెప్పనా, నేనే ఈ రేటు అమ్మగలనని నాకే ఎప్పుడు అనిపించలే.
హ్మ్. అదే.
నిజం చెప్తున్నా, ఊరికే కాదు, ఈ రేటు అమ్ముతానని నేను అనుకుంటానా?
హ్మ్. హ్మ్. అనుకోలేదు.
పన్నెండు వందల యాభై రూపాయలు ఏంటండి ఇంత లైట్ వెయిట్ శారీ.
అదే నేను అనింది, నా ఛానల్లో ఇలాంటి రేటు వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నా. నా ఛానల్లో ఇలాంటి రేట్ వస్తుందని. రియల్లీ అవసరం అండి, రియల్లీ అవసరం.
ఇంత ఇప్పుడు ఖచ్చితంగా చాలా మందికి యూట్యూబ్ లో చూసే వాళ్ళకి కానీ ఎవరికైనా అరే రిటైల్ పెట్టొచ్చు కానీ అడుగుతారు చూడండి, ఫోన్లు వస్తాయి. మనం అనుకుంటాం కానీ ఖచ్చితంగా ఫోన్లు వస్తాయి.
అదే అదే.
ఒకటి కావాలి, రెండు కావాలి, ఇస్తారా అని. మనం ఇవ్వలేం కదా మేడం ఈ రేటుకి.
అవునవును.
మనం ఒకటి రెండు ఇచ్చి మనం అల్లాడిపోవాలి.
ఆ! ఈ రేటుకి అసలు పాసిబుల్ పాసిబుల్ కాదు అసలు.
వాళ్ళు బయట వచ్చేసరికి కనీసం ఇది తక్కువలో తక్కువ వాళ్ళు నాలుగు వేలు కొంటారు.
హ్మ్.
షాపింగ్ మాల్ అయితే ఇవి పెడతారు మేడం, ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది షాపింగ్ మాల్లో పెడతారు.
అవునవును. హ్మ్.
శారీ చూడండి ఒకసారి, ఇది ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
అది ప్యూర్ జరీతో, మళ్ళా నేను చెప్తున్నాను, ఇదైతే ప్యూర్ జరీ, బ్లాక్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
మీరు మీ కస్టమర్స్ కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చుకోండి, బ్లాక్ అవ్వదు శారీ.
హ్మ్.
ఇవన్నీ కూడా చూసారు ఎంత క్లాసిక్ కలర్స్ ఉన్నాయో.
హ్మ్.
అట్లనే బ్రైడల్ కలర్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకి కొంచెం హై రేంజ్ అఫీషియల్స్ ఉంటారు కదా, చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. క్లాసీ అండ్ ఆ! అవును.
ఎంత పెద్ద అకేషన్ లో బ్రైడల్ కలరే కట్టాలని కూడా లేదు.
హ్మ్.
ఇలాంటి సింపుల్ కట్టినా కూడా అందరూ బ్రైడల్ గా ఉంటారు. ఇలాంటిది కడితే మనం వాళ్ళందరూ స్పెషల్ అవుతాం, మనం కూడా మనం కూడా అలా.
ఎస్పెషల్లీ స్పెషల్‌గా కనిపిస్తాం అప్పుడు గూడా.
ఇవి కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మేడం. ఇది కూడా మనం అలా చేయించిందే, వ్యూవర్స్ తో మాట్లాడిందే, ఖచ్చితంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి మీకు అర్థమవుతుంది కదా ఈ రేట్లు ఇవన్నీ కూడా, ఈ ఐటమ్, మన కలెక్షన్, మన క్వాలిటీ.
హ్మ్.
నేను ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా అంతే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అంటున్నాను.
హ్మ్.
ఇది బరువు ఉంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ నాలుగు రెట్లు ఇస్తాను నేను. మీ అంటే మీ టైం వేస్ట్ అయినందుకు, మీరు మాకు ముందే అమౌంట్ వేసినందుకు.
హ్మ్. హ్మ్.
పక్కా లైట్ వెయిట్, అట్లానే స్మూత్, ఎంత స్మూత్ ఉందో చూడండి.
పక్కా లైట్ వెయిట్. ఆ! అదే అదే. నేను పట్టుకున్నాను కదండీ! నేను కూడా చెప్తున్నా గదా!
ఇంకింతకన్నా లైట్ వెయిట్ అనేది శారీ తయారవ్వదు అని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
ఏమో చేసేవాళ్ళు ఉన్నారు. మనం అసలు వీళ్ళ నేత నేసే అస్సలు అనకూడదండి బాబు. అగ్గిపెట్టెలో శారీసే తయారు చేసినప్పుడు చేస్తారు కూడా.
ఆ! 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 ఓకే.
ఇంతకన్నా కూడా ఎంత బాగున్నాయి చూసారా శారీస్, ఎంత బాగుందో.
హ్మ్. నైస్ అన్న. చాలా బాగున్నాయి. చాలా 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 బాగున్నాయి.
ఖచ్చితంగా విచ్చేసేయండి.
హ్మ్.
Guntur Nehru Nagar seventh line, నీ ఏ రావుల సంఘం చెప్పాను కదా, ఇంకోసారి చెప్తున్నాను.
హ్మ్.
హోల్సేల్ రేట్లు కాదు, అంతకన్నా తక్కువ రేట్లు.
హ్మ్. హ్మ్.
వీవర్స్ రేట్లు కాదు, అంతకన్నా తక్కువ రేట్లు.
అవును.
మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళైనా చూడండి, ఈ రేట్లు అయితే కొనలేరు.
హ్మ్.
ఖచ్చితం ఖచ్చితం ఖచ్చితం.
కొనలేరు. హ్మ్.
మన రేటు పన్నెండు వందల యాభై రూపాయలు.
హ్మ్.
మన దగ్గర ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వీడియోలో చూసే లేదని స్క్రీన్ షాట్ తీసి మీరు బయట కంపేర్ చేసుకున్నా కూడా పర్లేదు.
హ్మ్.
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను.
హ్మ్.
వీవర్స్ ధరల కన్నా తక్కువ రేటుకి మీకు కంచిపట్టు శారీస్ కావాలా, ఎంబీ ఫ్యాషన్స్ వచ్చాయండి.
హ్మ్.
ధర్మవరం వద్దు, కంచి వద్దు, హోల్సేలర్స్ మీకు మీ గుంటూరు ఉంది, చాలా తక్కువ రేట్లో వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీరు అక్కడికి వెళ్ళినా కూడా మాకన్నా ఎక్కువ రేటు కొనాలని నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే అర్థమవుతుంది కాబట్టి మాకు కూడా అక్కడ రేట్లు విడిగా ఎలా ఉన్నాయి, మేము కూడా తిరుగుతాం కదా మేడం, అన్ని ఊర్లు తిరుగుతాం.
హ్మ్. అదే అదే. అవునన్న. అవును.
అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి హోల్సేల్లో, ఎవరు తక్కువ ఇస్తారు, ఎవరు మనతో టైఅప్ అవుతారు అనేది మనం కూడా ఎత్తుకుని చాలా చాలా చక్కగా ఇట్లా అయితే మనం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇది మా కోసం, మనందరి కోసం, మన ఎంబీ ఫ్యాషన్స్ కస్టమర్స్ కోసం.
హ్మ్. మనందరి కోసం.
అంటే అందులో మన ఫ్యామిలీ అంటే మనం, అది ఎందుకంటే మీరు లేదే మేము లేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మాత్రం ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి నేను అదే చెప్తాను.
హ్మ్.
కస్టమర్ అంటే మా కస్టమర్స్ నిజంగా మా కస్టమర్స్ నిజంగా ప్రతి మాకైతే దగ్గర దగ్గర ఆరు వేల చిల్లర మంది గ్రూప్, అంటే ఎప్పుడు నేను రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు.
ఓకేనా?
నిజంగా దేవుళ్ళు వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తున్నా అండి, రేట్లు అయితే చాలా తక్కువ.
హ్మ్.
ఇది guntur Nehru Nagar seventh line, near ఆవుల సంఘం, ఎంబీ ఫ్యాషన్స్. గూగుల్ మ్యాప్లో కొట్టుకున్నా కూడా మీకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకోటి చెప్తున్నాను, స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా six three zero three six zero six nine six nine అనే number, seven zero one three eight seven six four five three అనే నెంబర్. ఈ రెండు నెంబర్లు కూడా చక్కగా వాట్సాప్ వీడియో కాల్ చేసుకొని సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye.
Thank you so much అన్న.